ఈ మిద్దె తోటలో ప్రత్యేక ఆకర్షణగా లవ్ birds, తెల్ల పావురాలు కనిపిస్తుంటాయి. వీటిని ఓ చిన్న షెడ్డు వేసి పెంచుతున్నారు. ఇలా పక్షులను పెంచుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలేమిటో రామరాజు గారి మాటల్లోనే తెలుసుకుందాం.
మనకు చాలా గమ్మత్తుగా అందరం అనుకునేది ఏంటంటే, ఈ గుడ్లో నుంచి బయటకు వచ్చి పిల్లకి దగ్గర దగ్గర ఒక 21 days లేకపోతే 1 month అవి ఈ పక్షులు వెళ్ళి వాటికి మేత పెట్టాలి, నోట్లో పెడతాయి పట్టుకెళ్ళి, లేకపోతే తినలేవు అవి. చాలా గమ్మత్తుగా నేను గమనించింది ఏంటంటే ఇవి కూడా అలాగే పెడతాయి, కాకపోతే ఆ జంటలో ఒకటి ఆ గుడ్ల మీద పొదుగుతుంది. ఆ పొదిగి పొదిగి పెద్ద పిట్టకి రెండోది పట్టుకెళ్ళి మేత పెడుతుంది. చాలా ఆశ్చర్యం అది నాకు గమనించిన తర్వాత. అందుకని వీటికి లవ్ birds అని పేరు పెట్టారేమో అనిపించింది అనమాట. చాలా గొప్ప విషయం అది, మనం అందరికీ తెలియవలసిన విషయం కూడా. ఇంక ఇక్కడ పోతే ఇవేంటంటే లోపల చూడండి చిన్న చిన్న గూళ్ళు ఉన్నాయి. వాటిలో లోపల ఉన్న ప్రతి ఒక పెట్ట లోపల ఉందంటే అది గుడ్ల మీద పొదుగుతుంది అనమాట. నేను ఊరికే 2 pairs పెట్టాను, 2 కలర్స్. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి విపరీతంగా ఉన్నాయి కానీ చాలా బ్రహ్మాండంగా దగ్గర దగ్గర 50-60 పక్షులు పెరిగిపోయి ఉన్నాయి ఇక్కడ. చాలా ప్లెజెంట్గా ఉంటాయి. వాటికి రోజు ఆహారం ఇస్తాం, నీళ్ళు ఇస్తాం. ప్లేస్ కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంది కనుక ప్లెజెంట్గా ఉంటాయి ఇవన్నీ కూడా. చాలా కంఫర్టబుల్గా ఉన్నమాలని వాటికి గ్రోత్ కూడా, అంటే ఆ ఫ్యామిలీ గ్రోత్ <laughs> విపరీతంగా దగ్గర దగ్గర రోజు వారానికి 10 రోజులకి ఏవో 1-2 పిల్లలు బయటకు వస్తూనే ఉంటాయి. ఇవ్వండి మన డవ్ అంటే గువ్వ, తెల్ల గువ్వ. అది కూడా గుడ్లు అవి పెడుతున్నాం కానీ హ్యాచ్ అవటం లేదు. చూడాలి మరి ఎప్పటికవుతుందో తెలియదు.
మిద్దె తోటలను సాగు చేసుకోవడం, వాటి మధ్య ప్రతిరోజు తిరగడం ఓ మధురమైన అనుభూతిని కలిగిస్తుందంటున్నారు రామరాజు గారు. ఓ పల్లెటూరులో గడుపుతున్నామన్న ఆనందం లభిస్తుందంటున్నారు.
మిద్దె తోట వీటిని డెవలప్ చేయడంలో ఉన్న ఆనందం మనం పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుంది. రోజు చక్కగా రావటం, మొక్కలు ఏవో కోసుకుంటాం, ఏదో కాయగూర దొరుకుతుంది, ఏదో ఒకటి కరివేపాకు లేకపోతే మిగతా ఇవన్నీ ఏదో రెగ్యులర్గా మనం వాడే ప్రతి ఐటము మనం ఐటెంలోని ఇక్కడి నుంచి ఏదో 1-2 ఐటమ్స్ మనం కూరగాయ వంటింట్లోకి తీసుకెళ్ళవచ్చు. మనం ప్రతి ఒక్కళ్ళం, ఒక రిటైర్ అయిన వాళ్ళే కాదు, అందరూ కూడా ఈవినింగ్స్ జాగ్రత్తగా గార్డెన్లో స్పెండ్ చేయగలిగితే, పిల్లలు, పెద్దవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు అందరూ కూడా ఒక హాఫ్ అన్ అవర్ కనీసం పైన స్పెండ్ చేయగలిగితే మనం ఈ రష్లో ఏ పార్క్కి వెళ్ళినా విపరీతమైన రష్, ఏ పార్క్కి వెళ్ళక్కర్లేదు, సినిమాకి వెళ్ళక్కర్లేదు, బయట ఏదో అక్కడికి ఇక్కడికి తిరగడానికి వెళ్ళక్కర్లేదు, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మనకు కావాల్సిన అట్మాస్ఫియర్ అందుబాటులో తక్కువ ప్లేస్లో మనకు కావాల్సినట్టుగా మనం కనుక ప్రిపేర్ చేసుకుంటే ఇంతకంటే గొప్ప విషయం ఏం లేదు.